Jaganmohan Reddy గారి మీద జరిగిన రాయి దాడి విషయంలో ఒక క్లారిటీ అయితే దాదాపుగా వచ్చేసింది. ఇది ఖచ్చితంగా ఆకతాయిల పనులు అయితే కాదు, వెనకుండి ఎవరో చేయించారు, ఆ సూత్రధారులు ఎవరు అనేది మాత్రం ఇంకా బయటికి రావాలి. ఇప్పటికే ఒక ఐదుగురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్న నేపథ్యంలో పోలీసులు తాజాగా ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్లో ఒక విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఒకసారి కాదు, రెండు సార్లు దాడి చేసే ప్రయత్నం, మొదటిది ఫెయిల్ అవడంతో రెండోది మాత్రం విజయవంతంగా పూర్తి చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని రాయితో కొట్టి. అయితే ఇది నిజంగా మైనర్లు ఒక పద్దెనిమిది ఏళ్ల లోపు యువకులు నలుగురు కూర్చొని ఆలోచించి ఆ ఒక్క సెంటర్ నుంచి ఇంకో సెంటర్కి వివేకానంద స్కూల్ దాకా పరుగులు తీసుకుని వచ్చి ఆయన్ని దాడి చేసే అంత ప్రయత్నం వాళ్ళే చేశారు. ఇంకా చాలా విషయాలైతే నిజాలైతే బయటికి రావాల్సి ఉంది. అసలు దీన్ని ఎలా చూడాలి? ఒక దాడిగా చూడాలా, లేదంటే హత్యా ప్రయత్నంగా చూడాలా, హత్య చేసేందుకు కుట్ర చేశారని అనుకోవాలి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు నుంచి అయితే ఆకతాయి దాడి అని అయితే మనం కూడా పెద్దగా అనుకోలేదు. కాకపోతే ఇంటెన్షన్ ఎవరిది, ఏమై ఉంటుంది అనే ఒక అనుమానం అయితే వ్యక్తం చేశాం. ఫైనల్గా ఇప్పుడు పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచింది చూస్తూ ఉంటే ఇది పక్కాగా ప్లాన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని మర్డర్ చేయడానికే స్కెచ్ గీశారు అన్నట్టుగా ఉందా?
అంటే మర్డర్ చేయడానికి స్కెచ్ అని ఇప్పటికీ నేను అనుకోను. సంథింగ్ ఏదో ఒకటి హడావిడి. అంటే ఇప్పుడు వీళ్ళు అన్న భాష, వీళ్ళు వాడినటువంటి పదజాలం చూస్తే రెండు ఆస్పెక్ట్లో కనబడుతుంది. ఒకటి, జ చంద్రబాబు మీద అప్పట్లో దాడి జరిగింది నందిగామలో, రాళ్ళేశారు చీకట్లో నుంచి వేస్తే అది వైసీపీ వాళ్ళేనని నేనేమో పత్రికలు రాసినాయి, ఈవెన్ చంద్రబాబు కూడా అన్నారు.
అవును అవును అక్కడ అవును,
అదే సందర్భంలో తెలుగుదేశం వాళ్ళు వేసారంటూ వైసీపీ వాళ్ళు ప్రొజెక్ట్ చేశారు.
కానీ ఇంత గాయం అవ్వలేదు, ఇంత గాయం
అదే అంటే ఆ మధ్యలోనే వాళ్ళకి ఆయనకి సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి టైట్గా జెడ్ కేటగిరీ సెక్యూరిటీ కాబట్టి ఆపగలిగారు.
జెడ్ ప్లస్. అవును
అంటే ఆయన సెక్యూరిటీ ఇన్ఛార్జికి తగిలింది గాయం గట్టిగా, అతను కాపాడుకొచ్చాడు కాబట్టి.
అవును, ఆయన తగిలింది. అవును, ఈయన తగిలింది, ఈయన మిస్ అయింది.
కాబట్టి అది మేజర్ ఇన్సిడెంట్.
అంతే. అవును.
అప్పుడు వాళ్ళు అన్నది ఇప్పుడు వీళ్ళల్లో కడుపు రగిలినటువంటి నాయకుడు ఎవరో ఆ కసి తీర్చుకోవాలనుకున్నట్టున్నారు. ఎందుకంటే ఇప్పుడు నిన్న బోండా ఉమా వాడిన భాష కానీ అది ఏమన్నాడు, ఫస్ట్ ఏదో ఇది పోయింది మూడు వందల రూపాయల మందు గురించి అన్నాడు, తర్వాత వచ్చి ఇది మాట్లాడుకొచ్చాడు.
అవును, అన్నా క్యాంటీన్ తీసేశారని కోపంతో అన్న.
అంటే అతనికి తెలిసినే జరిగింది దాడి. ఇంతవరకు మనం అనుకున్నది ఏంటంటే అతనికి తెలియకుండా జరుగుంటుంది అన్నటువంటి, కానీ తెలిసినే జరిగింది దాడి అన్నది అర్థమవుతుంది ఈ రెండు పరిణామాలు చూస్తుంటే.
అంటే తెలిసి జరిగింది ఒకటి పాయింట్, అతన్ని ప్రేరేపితంతో జరిగిందా లేదా అనేది కీలక పాయింట్.
తెలిసి జరగడం అంటే ప్రేరేపణ కిందకే వస్తుంది కదా, తెలియకుండా జరిగితే ప్రేరేపణ కిందకి అవ్వదు. చెప్పే దాడి జరిగాక ఆ పర్సన్ చెప్పుంటే అది ప్రేరేపణ కిందకి రాదు.
ఆయన ఓకే.
కానీ అతను ఆ భాష మాట్లాడుతున్నాడు అంటే మధ్యలో అంతకుముందు అయితే అతని గురించి పెద్దగా సందేహం పడలేదు మనం కూడా.
అదే. అవును.
కానీ ఎప్పుడైతే ఆ క కన్సర్న్ పర్సన్ దుర్గారావు ఆఫీసులో పనిచేస్తాడండం ఒక ఎత్తు, ఆ దుర్గారావు అనుచరుడు ఈ సతీష్ కావడం ఒక ఎత్తు, ఇది పక్కా గ్యాంగ్స్టర్ గ్యాంగ్, అది అది స్పష్టంగా కనబడుతుంది. ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి కారణాలు ఏవైతే ఉన్నాయో, రాళ్లతో కొట్టే గ్యాంగులు, గంజాయి వాడే గ్యాంగులు అని నేను ఏదైతే చెప్పానో అదే ఈ బ్యాచ్. ఇప్పుడు అది స్పష్టంగా కనబడుతుంది, సత్తి గ్యాంగ్ అక్కడ చెప్పేటటువంటి. అంటే అలాంటి అరాచకం చేసే గ్యాంగుని మెయింటైన్ చేస్తున్నాడు ఆ బోండా ఉమా ఇప్పుడు.
అవును,
అంతే కదా, డైరెక్ట్గా ఏ లీడరు కూడా డైరెక్ట్ చేయడు, అనుచరుల ద్వారానే చేపిస్తాడు.
అంతే కదా, ఆయన వచ్చి రాయిస్తాడు కదా డైరెక్ట్గా.
కాబట్టి ఇది చేపిస్తున్నాడు అని ఇప్పుడు అర్థమవుతుంది. ఇదివరకు తనకు సంబంధించి వాళ్ళ అబ్బాయి వ్యవహారము, లేకపోతే తన మీదనే ఏది భూములు కబ్జా ఆరోపణలు రావడం, ఇదంతా ఒక ఎత్తు. అంటే ఒకప్పుడు వంగవీటి దేవినేనిలు లేని లోటు తీర్చాలనుకుంటున్నట్టున్నారు. ఆ బెజవాడ శాపం ఏంటంటే ఎవడికాడు ఆ ప్లేస్ ఆక్యుపై చేయాలని చూస్తూ ఉంటాడు. అంటే ఎవడైనా సరే మంచోడు అనిపించుకోవాలని చూడాలి, మంచి రౌడీ అనిపించుకోవాలని చూడాలనుకోవడం ఏం దరిద్రమో అర్థం కాదు.
ఇంకా మంచి రౌడీ అంటే మంచి మంచి రౌడీ
అదే రౌడీయిజం అంటే మంచి అనుకుంటున్నారు వీళ్ళు. అంటే మళ్ళీ పాత రోజులకి తీసుకెళ్లాలనుకుంటున్నారు. ఒకప్పుడు వంగవీటి దేవినేని వాళ్ళు ప్రత్యక్షంగా చేసేవాళ్ళు కాదు, వాళ్ళ పేర్లు చెప్పుకుని చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రత్యక్షంగా ఈయనే ప్రోత్సహించడం ప్రారంభించాడు అన్నటువంటి విషయం ఎప్పుడైతే దుర్గారావుని వెనకేసుకురావడం, దాంట్లో మూడు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు అని మాట్లాడుతున్నాడో ఈయనకి తెలిసినే జరిగింది అన్నది అర్థం అవుతుంది. అలా తెలియకుండా జరుగుంటే కనుక ఎవరినైనా సరే అరెస్ట్ చేయమని చెప్పాలా? నా అనుచరుడే ఏదే నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళైనా సరే ఇట్లా దొరికాడు అనుకోండి, నాకేం తెలుసు, నా దగ్గర చాలా మంది వచ్చి ఫోటోలు దిగుతారు యూత్, అట్లాగొచ్చి దిగితే వాళ్ళ ఏరియాకి వెళ్ళినప్పుడు పరిచయం చేసుకుని వచ్చి దిగితే ఏంటి నాకేంటి సంబంధం, వాళ్ళు ఎక్కడైతే jagan పక్కన నిలబడ్డోళ్ళు ఎన్ని చోట్ల లేరు అని చెప్పుకోవచ్చు.
అంటే ఈ సందర్భంలో మనం ఇంకో అంశాన్ని కూడా పరిగణలో తీసుకోలేము. వీళ్ళందరూ మైనర్లు కాబట్టి, చిన్నపిల్లలు కాబట్టి, అంటే ఒక అతను అనుకుంటా కొంచెం ఏజ్ ఎక్కువ. గ్యాంగ్స్టర్ల తయారీ కేంద్రాలు ఏమన్నా విజయవాడలో మళ్ళీ ఎవరైనా నడుపుతున్నారా?
అదే ఖచ్చితంగా. ఇప్పుడు నేను చెప్పాను కదా, రెండు వర్గాల మధ్య శత్రుత్వం టైంలోనేమో వాళ్ళ అనుయాయులుగా పెరిగారు. ఆ తర్వాత ఆ పరిస్థితి దారికి వచ్చింది. తర్వాత కాలంలో రెండు మూడు రకాల బ్యాచ్లు నడిచినాయి.
ఇంతకుముందు ఉన్నాయా అసలు ఇలాగా? అంటే కొంతమంది యువకుల్ని గ్యాదర్ చేసి వాళ్ళకి ఇలా ట్రైనింగ్లు ఇచ్చి గ్యాంగ్స్టర్లాగా తయారు చేశారా ఇంతకుముందు ఏమన్నా?
నలభై ఏళ్ళు అదే కదండి నడిచింది విజయవాడ.
అంటే
డెబ్బైల నుంచి నడిచింది ఏంటి? కాలేజీ స్టూడెంట్స్ని ఒక గ్యాంగ్, ముఠా కూలీలను ఇంకో గ్యాంగ్, ఈ రెండు గ్యాంగులు, ఆటోమొబైల్ ఇండస్ట్రీ ఇదంతా కూడా ఒక పార్టీ నాయకుడు వెనకాల, విద్యార్థి సంఘాలు మరొక నాయకుడు వెనకాల.
అంటే ఈ లోకల్ ఇష్యూస్ లాగా ఉండేవి అప్పట్లో. వంగవీటి వర్సెస్ ఇలాగ ముఖ్యమంత్రిని టార్గెట్ చేసి రాళ్ళు ఇచ్చి కొట్టి ఆ సందర్భాలు ఉన్నాయా?
లోకల్ ఏం కాదండి, అవి అంటే అట్లాంటివి లేవు. అంటే ఆ లెక్కనైతే కనుక ముఖ్యమంత్రిని దించాలనే కదా పెద్ద ఎత్తున జరిగింది ఆ రోజున.
అదే అంటున్నాను నేను. ఆ, దించాలనేది రాజకీయంగా ఉంటది.
దాడి చెయ్యాలన్న రూట్లో లేదు అవన్నీ.
దా- ఆ, నేను అనేది అది. ఉమ్,
అంటే క్రిమినల్ క్యారెక్టరైజేషన్ అన్నది అప్పుడు స్టార్ట్ అయ్యి తగ్గిపోయింది అనుకుంటే తర్వాత కాలంలో మళ్ళీ యూత్నే, అంటే ఇది ఎట్లాంటివి ఉండేదంటే, నేను కవర్ చేసినటువంటి స్టోరీలు అసాంఘిక శక్తులకు సంబంధించిన బ్యాచ్లు ఇట్లా తయారు చేసేవాళ్ళు, బ్లేడ్ బ్యాచ్ల్ని, గంజాయి బ్యాచ్ల్ని ఇట్లాగా వాళ్ళని పట్టుకోవడం పోలీసులు.
ఉమ్, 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 అవును. ఉమ్,
డిటి నాయక్ వచ్చేదాకా వ్యభిచారులకు సంబంధించిన వాళ్ళని సెక్యూరిటీ అంటూ ఒక గ్యాంగి, తర్వాత ఇట్లాంటి వీధి బాలలతో ఇట్లాంటి అరాచకాలు చేయించే గ్యాంగులు, ఇట్లాంటి ఒక ఐదారు ఉండే గ్యాంగులు.
ఉమ్, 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 ఉమ్,
ఆ అట్లాంటి వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కడిని తొక్కి నారదీశాడు డిటి నాయక్ కమిషనర్కి వచ్చాక. అంతకుముందు పోలీసులు ఏంటంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ సంబంధిత వ్యక్తుల్ని ఎవరిని అరెస్ట్ చేయడం, లేకపోతే వీధి బాళ్ళు చేశారు, లేకపోతే వాళ్ళు చేశారు ఇట్లాగా చెప్పేసుకుని క్లోజ్ చేసేసుకునేవాళ్ళు.
అవును.
డిటి నాయక్ వచ్చాక మూలాలని లాడ్జీలన్నింటినీ నడిపేవాడెవడు, దాంట్లో వ్యభిచార రాకెట్ నడిపేవాడెవడు, పిక్ పాకెటర్ల గ్యాంగ్ లీడర్ ఎవడు, ఈ వీధి బాలల గ్యాంగ్ లీడర్ ఎవడు, గంజాయిల గ్యాంగ్ లీడర్ ఎవడు, చివరికి దాన్ని ఏమంటారు ట్రాన్స్జెండర్ల గ్యాంగులు కూడా నడిచినాయి అప్పుడు. వాళ్ళందరినీ ఈ గ్యాంగ్ లీడర్లందరినీ పట్టుకుని ఓ రకంగా చెప్పాలంటే చితక బాధేశారు. ఆ తర్వాత వచ్చిన అధికారులందరూ కూడా దాన్ని కంటిన్యూ అయ్యారు. సురేంద్ర బాబు కావచ్చు, ఏబి వెంకటేశ్వరరావు కావచ్చు, కేఎస్ఎన్ మూర్తి అని గబ్బర్ సింగ్ అంటారు ఆయన కావచ్చు, ఇట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా తమ వంతు పాత్ర పోషించి మళ్ళీ బెజవాడని పాత రోజులకు పోనీగుండా చేశారు. రాష్ట్ర విభజన తర్వాత అసలు చాలా మంది అప్పట్లో బెజవాడ నుంచి ఎందుకు వెళ్ళిపోయారు హైదరాబాద్కి?
అవును. అదే అదే. అవును.
ఈ అరాచకాలు తట్టుకోలేకే.
హ్మ్.
వ్యాపారం చేస్తున్న షాపుల దగ్గరకు వచ్చి లొల్లి చేయడం, లేకపోతే పంచాయతీలు చేయడం, సెటిల్మెంట్లు చేయడం, ఇవన్నీ భరించలేక సెక్యూరిటీ లేదని కొన్ని ఏరియాలు అయితే అసలు ఆ ఏరియాలో అడుగు పెట్టగలిగే వాళ్ళం కాదు.
హ్మ్. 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 బెజవాడ ఇంకా మారలేదని అనుకోవాలా? బెజవాడలో ఆ మాల్ ఆ మూలాలు ఉండడం వల్ల ఇటువంటి మళ్ళీ తయారవుతున్నాయి అని అనుకోవాలా?
బెజవాడ ఎప్పుడో మారిపోయింది, పాత రోజులన్నింటినీ వదిలేసి ప్రశాంతంగా బతుకుతుంది. హైదరాబాద్ కంటే సేఫెస్ట్ ప్లేస్గా మారింది.
హ్మ్.
మళ్ళీ పాత రోజులకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు అనడానికి ఈ ఇన్సిడెంట్లో ఉన్న ఆ బచ్చాగాళ్ళని చూస్తే అర్థమవుతుంది.
హ్మ్.
వాళ్ళు పక్కా అంటే సరైన భాషలో చెప్పాలంటే రాబోయే రోజుల్లో అత్యంత ప్రమాదకరమైన క్రిమినల్స్గా మారే పరిస్థితి ఉన్నారు.
అవును. అవును.
తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు.
అవును.
ఎందుకు అంటే ఒక ముఖ్యమంత్రి మీద రాయేయాలంటే ఆషామాషి వ్యవహారం కాదు, డేరింగ్గా డేరి అంటే ఇక అసలు ఆఫ్టర్ ఆల్ ఈ సమాజం అని చూసేటటువంటి స్థాయిలో ఒక మనిషి మీద దాడి చేయాలంటేనే వామ్మో అనుకోవాల్సిన దశ నుండి ఆ ఏరియాలో జరుగుతున్నది ఏదైతే రామవరప్పాడు నుంచి ఇటు వస్తున్నటువంటి సందర్భంలో దారిలో రాళ్ళు వేస్తున్నారు, ఆకతాయిగా చేస్తున్నారు అంటే సరే గంజాయి తాగిన మత్తులోనో ఇదో చేస్తున్నారు అనుకుంటే పోలీసులు కూడా వాళ్ళని పట్టుకోవడానికి భయపడుతున్నారు.
చాలా డేరింగ్ ఉండాలి. చాలా సాహసం చేయాలి. అవును. హ్మ్. హ్మ్.
సింగనగరం, పాయకాపురం, నున్న రూరల్ పోలీస్ స్టేషను, నున్న పోలీస్ స్టేషను, మూడు పోలీస్ స్టేషన్ల వాళ్ళు అసలు దాని మీద సీరియస్ కాన్సన్ట్రేట్ చేయట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
అదేదో మంది కాదన్నట్టుగా ఉన్నది.
హ్మ్.
అప్పుడప్పుడు ఆ రాత్రిపూట్ల హార్న్ వేసుకుని పోతే, సౌండ్ వేసుకుని పోతే ఏమవుతుంది, ఇదివరకు ఇట్లాంటి నిఘాలు వేసుకుని చాలా పెద్ద ఎత్తున చేసేవాళ్ళు.
ఎవడో పారిపోతారు. ఎవడుంటాడు? హ్మ్. హ్మ్.
వీళ్ళు అటు వెళ్ళగానే మళ్ళీ అక్కడ లారీలో వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, లేకపోతే టూ వీలర్ల మీద వస్తుంటే దంపతులను కొట్టిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
ఇట్లాంటి ఇన్సిడెంట్ చాలా జరిగింది ఇదివరకు.
హ్మ్.
అట్లాంటి కొన్ని అక్కడ వాట్సాప్ గ్రూపుల్లో లోకల్ జర్నలిస్టులు పోలీసుల దృష్టికి తీసుకెళ్ళినా దాన్ని ఫోకస్ కానీయకుండా జాగ్రత్త పడతా వచ్చారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఆ గ్యాంగుల యొక్క విశ్వరూపం ఇప్పుడు కనబడుతుంది. ఏకంగా ముఖ్యమంత్రి అయినా మాకు లెక్కలేదు అనేటటువంటిది.
హ్మ్. హ్మ్.
నేను మొన్న కూడా చెప్పా, ఇది కరెక్ట్ టార్గెట్ చేసి కొట్టడంలో ఎక్స్పర్ట్ అయినటువంటి బ్యాచ్ అయ్యాడు.
హ్మ్.
కాకపోతే వీళ్ళు ఏదో పెద్ద క్రిమినల్ గ్యాంగ్ కాదు అన్నటువంటి, ఏది ఇట్లాగా ఆలో లెక్క పందాలు వేసుకుని అక్కడ తగులుతుంది తలకాయకి ఇక్కడ తంతామని చెప్పేటటువంటి బ్యాచ్ ఇదనేది. వీళ్ళ యూ వీళ్ళ వయసు ఇది చూస్తే అదే కనబడుతుంది. ఇప్పుడు ఆ దుర్గారావు అనేటువంటి వాడు మరి చంద్రబాబు మీద ప్రేమతోనో లేకపోతే బొండావమా చెప్పాడు అన్నటువంటి ఉద్దేశంతోనో కానీ వీళ్ళని వాడాడు. వీళ్ళకేంటి పోయేదేం లేదు, రెండేళ్ళు ఏడాదో రెండేళ్ళు ఆ జునైనల్ హోము, ఇప్పుడు అవి కూడా చక్కగా భోజనాలు అవి బాగా పెడుతున్నారు. అక్కడ ఇంకోటి ఇట్లాంటి వాళ్ళు అంటే చాలా భయం అక్కడ కూడా. అట్లాంటిది వాళ్ళకి చెప్పుంటారు. ఈవెన్ వాళ్ళకి కూడా ఇప్పుడు ఈ యూట్యూబ్లు సినిమాలు చూస్తున్నాక అందులో ఎట్లుంటాయో కూడా తెలుసు, డామినేట్ చేసేవాడు అనేటువంటిది. అంటే ఒక రకంగా చెప్పాలంటే భవిష్యత్ గ్యాంగ్స్టర్ని తయారు చేస్తున్నాడు బోండా ఉమా తన అనుచరుడు దుర్గారావు ద్వారా అన్నటువంటి విషయం ఇప్పుడు స్పష్టంగా కనబడుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి అంటే ఇది రెండు సార్లు ట్రై చేశారంట కదా. ముందు ఆ కొట్టు సెంటర్లోనే ఎక్కడో కొడితే కొట్టు సెంటర్ మిస్ అయితే మళ్ళీ వివేకానంద స్కూల్ దగ్గరికి వచ్చి దాడి చేశారు.
డాబా కొట్ల సెంటర్లో
అప్పుడైతే సక్సెస్ఫుల్గా కొట్టేశారు. మామూలుగా మనం చూస్తూ ఉంటే జగన్మోహన్ ఒక సీఎం వెళ్తూ ఉంటే అసలు ముందు వాళ్ళందరినీ దాటుకుని వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. అంటే అంత జనం వెళ్ళలేం, నడుచుకుంటా వెళ్ళాలన్నా. అలాంటిది అంత ఫాస్ట్గా వెళ్ళి ఇంకో సెంటర్కి వచ్చి రెడీగా ఉన్నారంటే అంటే రెండు టీముల్ని ఏమన్నా మెయింటైన్ చేశారంటారా? అంటే అంత ప్లాన్ స్కెచ్ లేకపోతే జరుగుద్దా?
కుర్రోళ్ళకి చిన్నపిల్లలకి అట్లాంటి ప్రాబ్లం ఏమి ఉండదండి, దూరిపోతా వెళ్ళిపోతాం సహజంగా. ఫస్ట్ వీడికి ఒక్కడికే ఆ కొట్టడం వచ్చట సత్య అనేవాడు, మిగతా వాళ్ళందరూ వాడి గ్యాంగ్, చోటా గ్యాంగ్ అనమాట ఇది.
అవును. ఈడొక్కడే గురి చూసి కొట్టగలడు.
కొట్టగలడు. వీడు ఫస్ట్ అక్కడేదో కింద నుంచి వేసాడట, కానీ ఆ తోపులాట్లో అది జారిపోయింది, వెళ్ళాల్సిన స్థాయికి వెళ్ళాలి.
ఓకే.
ఈ పూలు ఇసురుకోవడం ఈ హడావిడిలో ఎవడో దాన్ని పట్టించుకోవాలి, ఒకవేళ చూసుకున్న చిన్నపిల్లడు ఏం కొడతాడులే అనుకుని ఉంటాడు ఎవడన్నా.
పట్టించుకోలేదు, మిస్ అయ్యి ఉంటుంది మేబీ.
వాడు ఆ తర్వాత వెంటనే అక్కడ కాదు అనుకున్నప్పుడు ఆ గుంపులో నుంచి ముందుకు వెళ్ళిపోవడం పెద్ద కష్టం కాదు. అంటే ఇప్పుడు ఏ వెనకాలంతా ఉంటారు జనం, ఫ్రంట్లోకి వచ్చి కొట్టాడు, ఈ లోపు ఆ తోపులాట్లో అయిపోయింది.
అవును.
వెంటనే ఆ ముందు ఖాళీగానే ఉంటుంది, ఫ్రంట్ అంతా ఖాళీగానే ఉంటుంది కదా, పరిగెత్తుకుపోయి ఉంటాడు ఫ్రంట్కి.
అవును. బస్ కూడా కొంచెం స్లోగా వెళ్తది.
చిన్నపిల్లలు పరిగెడుతుంటే ఎవడు పట్టించుకుంటాడు?
అది. అవును.
కుర్రోళ్ళు అది కూడా ఆ టైంలో అభిమానులు అట్లా పరిగెడుతున్నారు అనుకుంటారు కదా.
అవును. అవును.
అట్లా పోయి నెక్స్ట్ సెంటర్కి వెళ్ళిపోయారు. అక్కడ ఉన్న ఒక బల్ల మీద నుంచున్నాడట వివేకానంద స్కూల్ దగ్గర, బల్ల మీద నుంచి కొట్టాడట.
అదే. అవును.
అది
అంటే ఇదంతా ముందు ప్లాన్ చేసుకున్నారా అని అనుకోవాలా? అంటే షెడ్యూల్ ప్రకటించేంత ఈ సెంటర్కి ఈయన వస్తాడు, ఇక్కడ ఆగుతాడు, ఇక్కడ ఉన్న మనం కొట్టాలి, ఎంత స్కెచ్ చేసుకుని ఉంటారా?
అంటే అట్లాగే ఈ సెంటర్లో కొట్టాలని వేసుకుని ఉండకపోవచ్చు, ఎట్లాగో ఒక చోట వెళ్ళేలోపు కొట్టాలనుకుని ఉంటారు, అందుకని ఫాలో అయ్యారు.
అంటే అదే టైంకి లైట్లు ఆఫ్ చేయడం ఇదంతా ఏమన్నా అదే థర్టీ టూ కేవే.
లైట్లు ఆఫ్ చేయడం వీళ్ళు చేశారని నేను అనుకోను. సీఎం వెళ్తున్నప్పుడు ఆ ఏరియా ఏంటంటే కిందకు ఉంటుంది.
అవును. థర్టీ టూ కేవీ లైన్ కిందకు ఉంటుందండి. అవును.
దాంట్లో సీఎంకే తగులుతాయి పైన అన్నటువంటి ఉద్దేశంతో అందులో ఈ క్రేన్లు అవి పెట్టారు కదా, వాటిట్లో దండలేస్తున్నప్పుడు గబక్కన మొత్తం షార్ట్ సర్క్యూట్ అయితే అందరూ పోతారన్న ఉద్దేశంతో కట్ ఆఫ్ చేస్తున్నారు అక్కడ.
అదే అవును.
అందులో అది మాకు మా ఊరు మధ్యలో కదా, అది చిన్న రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డు మధ్యలో ప్రత్యేకించి ఏర్పాటు చేయడం కష్టం కదా, అందుకని చేసుకుని ఉంటారు.
అవును అవును, చిన్న రోడ్డు ఉంటుంది. బోండా ఉమ పాత్ర వరకే పరిమితం అవుతుందా ఇది ఒకవేళ విచారణలో ఇంకేమన్నా నిజాలు బయటకు వస్తే, లేదంటే ఇది చంద్రబాబు వరకు లింక్ ఉండే అవకాశం ఏమన్నా ఉంటుందా?
ఎన్నికలు అయిపోయాక కానీ తేలదు. ఎన్నికల్లో గనక రేపు పొద్దున తెలుగుదేశం గెలిచిందంటే దీన్ని ఇవాళ ఆంధ్రజ్యోతి ఈనాడు రాసినట్టు గులకరాయి కేసుగా క్లోజ్ చేస్తారు.
అంతేనా?
అదే గనక ఎన్నికల తర్వాత ఎన్నికల తర్వాత వైసీపీ గెలిచిందంటే గనక ఇది మర్డర్ అటెంప్ట్ అన్నటువంటి కోణంలో బోండా ఉమా ఏంటి చంద్రబాబు దాకా వెళ్ళినా ఆశ్చర్యపోనక్కర్లేదు. కాకపోతే నేను అనుకోవడం బాబు చేయించాడని అయితే అనుకోను, ఎందుకంటే రాయితో కొట్టి బాబు ఏం సాధిస్తాడు, లోకేష్ ఏం సాధిస్తాడు, కానీ ఈవెన్ బోండా ఉమా కూడా ఏ చంపాలని స్కెచ్ చేశాడని నేను అనుకోను. కొట్టోసారి నా నా డాష్ డాష్ గాళ్ళకి రుచ్చు పెడదామనన్నా చెప్పాలి, లేదా బోండా ఉమాకి తెలియకుండా ఆ దుర్గారావు అనేటువంటి వాడికి వీరాభిమాని అయి ఉండాలి చంద్రబాబు అంటే, ఆ గొల ఏమన్నా తీర్చుకుని అది చెప్తే బావ కళ్ళల్లో ఆనందం అన్న సూర్య దగ్గర డైలాగ్ ఉంది కదా, ముద్దు సీను.
అంటే ఒకటి గుమ్మడికాయ దొంగ భుజాలు తడుకుంటే ముందుగానే బోండా ఉమ తరహా వ్యాఖ్యలు చేయడమే కొత్త అనుమానాలకి దారితీస్తుంది.
అది పాపం ఆంధ్రజ్యోతిను ఈటీవీ వాళ్ళ అత్యుత్సాహం. బోండా ఉమా అజ్ఞాతంలో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడో వాళ్ళకి తెలుసు. ఆ తెలిసినటువంటిది వీళ్ళు ఏంటంటే మేము ఎక్స్క్లూజివ్ చేసామని చెప్పడం కోసం పరిగెత్తుకెళ్ళారు. బోండా ఉమాకి ఇట్లాంటి సందర్భంలో ఎట్లా బిహేవ్ చేయాలి, ఏం చెప్పాలన్నటువంటిది అతనికి ఐడియా ఉండి ఉండకపోవచ్చు. వీళ్ళు చెప్పింది అతను చెప్పేశాడు. చివరికి సొంతోళ్లే ముంచారనమాట, అంతకు మించి ఏం లేదు.
అంటే ఆయన ప్రిపేర్డ్గా లేడేమో, ఇటువంటిది జరిగితే ఏం సమాధానం చెప్పాలి.
అంతే. అది నేను అనుకోవడం అదే, ఆయన ప్రిపేర్డ్గా ఉంటే ముందుగానే అట్లాగా ఆ రోజున చెప్పినటువంటి విధంగా ఉండి ఉండేది. ఏది నందిగామలో వైసీపీ వాళ్ళు చెప్పినట్టు చెప్పుండేవాళ్ళు.
ఇందులో అంటే పోలీసుల యాక్టివిటీ ఎలా చూడాలి? చాలా తక్కువ టైంలోనే చేంజ్ చేశారని అని అనుకోవాలా, లేట్ అయిందా?
ఓ ఫెయిల్యూర్ని సరి చేసుకున్నారు. ఫస్ట్ ఏంటంటే ఆ రోజున రెండు చోట్ల దాడి జరిగిందని కూడా ఇవాళ దాకా తెలియలేదు, అతను పట్టుకున్న తర్వాత కానీ తెలిసింది.
తెలిసింది, తెలియలేదు. అవును,
అంటే ఆ రోజున ఇన్సిడెంట్ జరిగినప్పుడు ముందు రాయి అయినప్పుడు రెండో చోట సేఫ్టీగా ఉండాలి కదా, అక్కడ చేయలేకపోవడం అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఫెయిల్యూర్ అది.
అదే కదా.
కాకపోతే ఈ దెబ్బ తగలడం రెండో ఫెయిల్యూర్ వాళ్ళది.
అవును.
కాకపోతే వేగంగా దర్యాప్తు చేసి పట్టుకోవడం అన్నటువంటి దాంట్లో సక్సెస్ అయినట్టు.
అద అదొక్క విషయంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి థ్రెట్ పొంచి ఉంది అని దీంతో ఎంతవరకు అనుకోగలం? ఒక రాయితోటే ఆగిపోయిందా, లేదంటే ఇంకేమన్నా కుట్ర ఉందని ఎంతవరకు అనుకోగలం?
నేనైతే వేరే కుట్రలు అయ్యో ఉంటాయి అనుకోవట్లేదు. అంత కుట్రలు ఉంటే రాళ్లతో ఎందుకు చేస్తారు, అదే తుపాకులతో చేస్తారు కానీ, లేదా ఏ నాటు బాంబులో ఏ బాంబులో చూస్తారు కానీ, ఇది ఫ్యాక్షన్ గొడవలు కాదు, లేదా అంత పెద్ద ఇది కాదు.
అవునా?
వీళ్ళు ఏంటంటే వైసీపీ మీద విపరీతమైన ద్వేషం పెంచుకున్నటువంటి వ్యక్తి అయి ఉంటాడు దుర్గారావు అనేటువంటి వ్యక్తి మేబీ, అందుకనే అయి ఉండొచ్చు.
అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్లు కూడా ఏమన్నా బయటకు వస్తే తెలుస్తుందేమో, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్లు అయితే ఏమన్నా.
అదే తెలుస్తుంది నాలుగు రోజులు పోతే.
రైట్, చూద్దాం. మొత్తానికి విచారణలు అయితే ఉస్తిపోయే నిజాలు అయితే వెలుగులోకి వస్తున్నాయి. దీని వెనక అసలు సూత్రధారులు ఇంకా పెద్ద హస్తాలే ఉన్నాయా, పెద్దలే ఉన్నారా, లేదంటే ఇది బోండా ఉమతోనో ఒక దుర్గారావుతో మాత్రమే ఆగిపోద్దా? పోలీసులు తేల్చాలి.